నా కడుపులో పుట్టకపోయినా నా బాధ విని వాడు ఆ వీడియోని డిలీట్ చేశాడు. అసలు వాడు ఏ తప్పు చేయలేదో, నా కోసమే ఇదంతా చేశాడన్నయ్య, నన్ను నమ్మన్నయ్య అని విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా రఘురామ్ షాక్ అయిపోతాడు. ఏంటి చెల్లమ్మ నువ్వు అంటుంది? అవునన్నయ్య, వాడు స్వార్థపరుడు, రామలక్ష్మి మెడలో తాళి కట్టాలని దుర్బుద్ధితో వాడు ఎన్ని మోసాలు చేశాడో వాడికి అర్థం కావట్లేదు. ఇంకా నేను తల్లిగా నోరు మూసుకొని ఉంటే ఇక నా అంత నా అంత పిచ్చిది ఇంకెవరూ ఉండదు, నా అంత మూర్ఖురాలు కూడా ఉండదన్నయ్య. కన్న తండ్రినే నీ కూతురి కోసం చంపాలని చూశాడు, అలాంటి వాడు బ్రతకకూడదు. బంధాలు బంధుత్వాలు తెలియని వాడికి ఎంత చెప్పినా వృధానే అన్నయ్య. వాడిని తక్షణమే ఇక్కడి నుండి గెంటేసేయ్ అన్నయ్య. అప్పుడు వెంటనే శివరాం మాత్రం గెంటేయడం కాదు, ఇలాంటి వాడిని పోలీసులకు అప్పచెప్పాలి. అమ్మ నువ్వేనా అమ్మ కన్న కొడుకు గురించి ఇలా మూర్ఖంగా మాట్లాడుతున్నావు? నువ్వు ఎన్ని తప్పులు చేసావురా, నీకేనా అర్థమవుతుందా? అసలు ఇవన్నీ తప్పులు నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో తెలీదు, కానీ చివరికి చివరికి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు కదరా. ఏం అన్యాయం చేశామనరా, ఎందుకురా ఇంతలా మమ్మల్ని బాధ పెడుతున్నావు? అప్పుడు వెంటనే రఘురాం పోలీసులకు ఫోన్ చేస్తాడు. అప్పుడు రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో ప్రశాంత్ని వెంటనే కాలుతోని తన్ని, అమ్మా నువ్వు వెళ్ళమ్మా, నీ శౌర్యాన్ని నువ్వు కాపాడుకో. నాన్న నేను వెళ్ళాలా నాన్న? అవునమ్మా, వెళ్ళి నీ శౌర్యాన్ని నువ్వు కాపాడుకో తల్లి. ఈ నాన్న చెప్తున్నాడు కదా, నీ ప్రేమని గెలిపించుకో, వెళ్ళమ్మా వెళ్ళు అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకొని స్పృహ లేకుండా శౌర్య పడి ఉంటాడు. ఇక అంతలోనే పోలీసులు రాగానే, అన్నయ్య వీడిని చంపితే నలుగురు చూసేవాళ్ళు రఘురాం పలానా ప్రశాంత్ని చంపేశారని అంటారన్నయ్య, కానీ నువ్వు వీడిని ముట్టుకుంటే నీకే పాపమన్నయ్య, వీడిని ముట్టుకోకూడదన్నయ్య, వీడిని పోలీసులకు అప్పచెప్తేనే జీవితకాల జైలు శిక్ష పడుతుంది అని ఈ విధంగా అనగానే వెంటనే ప్రశాంత్ని పోలీసులు తీసుకెళ్తూ ఉంటే ప్రమీల మాత్రం చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో స్పృహ తప్పి శౌర్య పడి ఉంటాడు. ఒక్కసారిగా శౌర్యని చూసిన రామలక్ష్మి షాక్ అయిపోతుంది. సార్ సార్ లేవండి సార్, సార్ ప్లీజ్ సార్ లేవండి అని అంటూ ఉంటే శౌర్య మాత్రం ఉలకకుండా పలకకుండా పడి ఉంటాడు. మీ రామలక్ష్మి వచ్చింది సార్, లేవండి సార్, పెళ్ళి ఆగిపోయింది సార్, మీరు ఎంత త్యాగం చేశారో నాన్నకు తెలిసింది, లేవండి సార్ లేవండి అనే విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామలక్ష్మి నువ్వేం కంగారు పడకు, సార్కి ఏం కాదు. శ్రీను ఇక్కడికి దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉంటే వెళ్ళి చూడు శ్రీను, త్వరగా త్వరగా సార్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, లేదంటే ప్రాణాలకి ప్రమాదం. సరే ఆద్య అని అంటూ చుట్టుప్రక్కల దగ్గర ఉన్న హాస్పిటల్ సైడ్ వెళ్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం సార్ లేవండి సార్, కళ్ళు తెరవండి సార్ అని అంటూ ఉంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటే రామలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. రామ నువ్వేం కంగారు పడకు, సార్కి ఏం కాదు. అంతలో శ్రీను పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడికి దగ్గరలో ఆదిత్య హాస్పిటల్ ఉంది, అయితే వెంటనే హాస్పిటల్కి మనం తీసుకెళ్ళాలి, పద రామలక్ష్మి అని అంటూ వెంటనే శౌర్య సార్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. సార్ సార్ అని అనగానే ఏమైందమ్మా? సార్ కాస్త తలకి దెబ్బ తగిలింది, ఏమైందో ఏమో స్పృహ కోల్పోయి ఉన్నారు అని అనగానే వెంటనే ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే శౌర్యను ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్తారు. స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగిందంతా కూడా కక్కిస్తూ ఉంటారు. మరోవైపు రామలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆద్య సార్కి ఏం కాదు కదా, ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు రామలక్ష్మి అని చెప్తూ ఉంటుంది ఆద్య. మరోవైపు అసలు ఏం జరిగిందో ఏంటో అని రఘురామ్ అనుకుంటూ ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో పద్మ మాత్రం చారుకి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అమ్మో అంత మోసం చేశాడా, మనం ఎంత నమ్మామో, అసలు ఇలాంటి వాడని మనము అస్సలు ఊహించలేదు, అలాంటి వాడు జైలుకు వెళ్ళడమే కరెక్ట్ అని చారు ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మనసులో మాత్రం పద్మ, మరి నువ్వు చేసే మోసాలకు జైలుకు కాదే, నువ్వేకంగా అండమాన్ జైలుకే వెళ్ళాలి అని మనసులో పద్మ కోపంగా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి హలో పెద్దనాన్న, చెప్పండి పెద్దనాన్న, ఎక్కడున్నారమ్మా? ఆదిత్య హాస్పిటల్లో ఉన్నాము సార్, అర్ధాంతరంగా పడి ఉండగానే దగ్గరలో ఉన్న ఆ హాస్పిటల్కి తీసుకుని వచ్చాం పెద్దనాన్న. అవునా, సరే అమ్మా, ఆదిత్య హాస్పిటలా, ఇప్పుడే మేము వస్తున్నాము అని ఈ విధంగా రఘురామ్ అంటూ కాల్ని కట్ చేయగానే ఒకసారిగా చారు షాక్ అయిపోతుంది. ఆదిత్య హాస్పిటల్లో కిషోర్ గారు ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా? అసలే ఆద్య వాళ్ళ నాన్న ఉన్నాడు, కొంప తీసి అక్కడ కానీ ఆద్య చూసిందంటే మొదటికే మోసం వస్తుంది. దీని వెనుక ఉంది నేనే అన్న విషయం తెలుస్తుంది. నేనే కిడ్నాప్ చేసి ఇన్ని రోజులు కనిపించకుండా దాచిన విషయం అంతా ఎలాగో ఆద్యకు తెలుసు. ఇక ఆ ఆద్య వాళ్ళ నాన్నని చూసేసిందంటే నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ముందు వెంటనే నాన్నకు కబురు పెట్టాలి అని అంటూ వెంటనే చారు బయటికి వచ్చి ఫోన్ చేస్తుంది. ఇక రఘురామ్ మాత్రం త్వరగా మనం హాస్పిటల్కి బయలుదేరాలి జానకి. సరే అండి అనే విధంగా అంటూ వెంటనే వెళ్ళడానికి ప్రయాణం అవుతూ ఉంటే మరోవైపు చారు మాత్రం హలో అమ్మా నువ్వా? చెప్పే, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు? ఈ టైంలో కాదు, నువ్వు త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు? ఎందుకా? ఆ ఆదిత్య హాస్పిటల్లో ఆద్య వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, ఇప్పుడు అదే హాస్పిటల్కి శౌర్య, ఆద్య, శ్రీనుబావ అందరూ హాస్పిటల్కి వచ్చారు. ఇప్పుడు కానీ ఆ ఆద్య వాళ్ళ నాన్నను ఎవ్వరు చూసినా ప్రమాదమే. నువ్వు త్వరగా వెళ్ళి ఏం చేస్తావో తెలీదు, ఎవరికంట పడకుండా నువ్వే చేయాలి అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయ కట్ చేస్తుంది. నేనెలా చేస్తానే? అయ్యో ఇది చెప్పేది కూడా వినదు, ఇదేంటో అని విధంగా అంటూ వెంటనే కాల్ని మళ్ళీ చేస్తుంది. ఏంటమ్మా నేను ఇప్పుడు వెళ్ళడం కుదరదు, నువ్వే ఏదో ఒకటి చేసేసేయ్, ఎందుకంటే నాకు ఒక చిన్న పనుంది. సరేలే నేనే హాస్పిటల్కి వెళ్తాను, నేను చూసుకుంటాను, కానీ నాన్నను మాత్రం త్వరగా హాస్పిటల్కి పంపు. సరే పంపుతాను అని అంటూ కాల్ని కట్ చేయడం జరుగుతుంది. ఇక వెంటనే అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. రామలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో డాక్టర్ రాగానే, డాక్టర్ ఇప్పుడు సార్కి ఎలా ఉంది, సార్కి ఏం జరిగింది, ఆయన స్లీపింగ్ టాబ్లెట్స్ మింగాడు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ స్లీపింగ్ టాబ్లెట్స్ మింగారా? అధిక మొత్తంలో మింగారమ్మా, మీరు సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకొని రావటం వల్ల అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పొచ్చు అని అనగానే ఇక రామలక్ష్మి కూడా కాస్త సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. Thank you doctor, thank you so much. ఒక పది నిమిషాల తర్వాత పేషెంట్ని వెళ్ళి చూడండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి రఘురామ్ అందరూ కూడా వస్తారు. ఇక చారు మాత్రం అసలు ఆద్య వాళ్ళ నాన్న ఎటువైపు ఉన్నాడు అని విధంగా అంటూ వెంటనే అటుగా రూమ్ వైపు వెళ్తూ ఉంటే అంతలో పద్మ మాత్రం ఎక్కడికి వెళ్తున్నావే, ఒక చోట ఉండవా కుదురుగా?
ఏం లేదు, వాటర్ వాటర్ తాగుదామని నా దగ్గర ఉన్నాయి, ఇస్తాను. వద్దు, నేను బయట తాగుతానులే అత్తయ్య అని అంటూ వెంటనే చారు కావాలని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉండగా అంతలో వన్ జీరో సెవెన్ పక్క రూమ్లోనే కిషోర్ ఉండడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు కానీ పక్క రూమ్కి వచ్చి చూస్తే ఇక అంతే సంగతి, ఏం చేయాలి అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది.